అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు విషపు పత్రికల్లో ఈరోజు వచ్చినటువంటి వార్తల్లోకి వెళ్దాం. ఈ వార్త చూడగానే అందరూ అనుకుంటారు చంద్రబాబు నాయుడు గారు తెగ పెట్టుబడులు తెచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అసలు ఈ పదకొండు నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్తున్నాడేమో అని అని భ్రమలోకి వెళ్ళే విధంగా రాస్తారు వార్త. చూడండి, రాష్ట్రంలో పరిశ్రమలో జోరు, ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల పెట్టుబడులు, ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై ఒక్క మందికి ఉద్యోగాలు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన అధ్యక్షతన జరిగిన దాంట్లో ఆమోదం తెలిపారు అనేది ఏదైతే హెడ్డింగ్. అలానే చూస్తే ఇక్కడ ఈనాడుకు వచ్చేటప్పుడు చూస్తే ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, రాష్ట్రంలో ముప్పై నాలుగు వేల మందికి ఉపాధి. లోపలికి వెళ్ళి మ్యాటర్ చదివితే వైకాపా ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం పెట్టుబడిదారుల విశ్వాసాన్ని కోల్పోయింది, పారిశ్రామికవేత్తలను తిరిగి రాష్ట్రానికి రప్పించేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి అని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అబద్ధం అబద్ధం చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరోసారి విషం చిమ్ముతూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు అసలు ఏం పెట్టుబడులు రాలేదని చెప్పి ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని. అలానే ఈయన అధికారంలోకి వచ్చినాకంటే పదకొండు నెలల కాలంలో ఆరు సార్లు ఏదైతే ఎస్ఐపిబి సమావేశం ఏర్పాటు చేసిందంట, నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపిందంట. మొన్నే కదా ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్లు ఎంత అన్నారు, మళ్ళీ ఇప్పుడు నాలుగున్నరకు తగ్గించారేంటి? మొన్న ఆల్రెడీ ఐదు లక్షల మందికి ఉద్యోగాలు అన్నారు, ఇప్పుడు నాలుగున్నర లక్షలు రాశారు. ఇప్పుడు వరకు ఒకరికి ఉద్యోగం ఇచ్చింది లేదు. రాష్ట్రంలో అంటే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారంట. ఏంటా ఆ కంపెనీలు అని చెప్పి దాంట్లో చూస్తే డెక్కన్ ఫైన్ కెమికల్స్ అని, ఏటీ ఏటీసీ టైర్సు, అలానే చూస్తే డైకిను, అలానే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఇలా ఉన్నాయి. ఈ విధంగా ఈ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినాయే కదా, మళ్ళీ కొత్తగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెచ్చేది ఏంటి, దానికి మళ్ళీ ఆమోదం తెలిపేది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జపాన్కి సంబంధించినటువంటి ఏటీసీ టైర్స్ యోకోహామా మూడు వేల డెబ్బై తొమ్మిది కోట్ల పెట్టుబడులతో ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ఇరవై నవంబర్లోనే జగన్ గారితో జగన్ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఎస్ఐపిబి సమావేశంలో ఆమోద ముద్ర పడింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో పనులు ప్రారంభమైన రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో జగన్ గారు తొలి దశలో పదిహేడు వందల యాభై కోట్లతో పెట్టినటువంటి ఏటీసీ టైర్స్ ఉత్పత్తిని కూడా ప్రారంభించారు. అలానే రెండో దశకు కూడా అప్పుడే ప్రకటించారు వాళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు ఖాతాలో వేసుకున్నాడు. అలానే చూస్తే డైకిన్ సంస్థ శ్రీ సిటీ శ్రీ సిటీలో డైకిన్ సంస్థ దక్షిణాదిలోనే అతి పెద్ద ఎయిర్ కండిషన్ తయారీ యూనిట్ని రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఉత్పత్తి కూడా ప్రారంభించింది. వెయ్యి కోట్లతో డెబ్బై ఐదు ఎకరాల యూనిట్ ఏర్పాటు చేసిన డైకిన్ ఎక్స్పాండ్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర మళ్ళీ ఇంకొక ముప్పై మూడు ఎకరాలు కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే కొనుగోలు చేసింది. ఇప్పుడు కూడా ఇది కూటమి సర్కారులో వేసుకుంది. అలానే డిఆర్డిఓతో కలిసి సత్యసాయి జిల్లా పాలసముద్రంలో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రక్షణ తయారీ రక్షణ పరికరాల తయారీ యూనిట్ రెండు వేల ఇరవై రెండులో రక్షణ శాఖ అప్పటి కార్యదర్శి గిరిధర్ నాటి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ప్రతిపాదన చేసి అప్పుడే దాన్ని మచిలీపట్నంలో జరిగినటువంటి బోర్డు డైరెక్టర్ల సమావేశంలో ఆమోదం తెలిపారు. కానీ ఇప్పుడు వీళ్ళు అకౌంట్లో వేసుకున్నారు.
డెక్కన్ ఫైన్ కెమికల్స్ కు తూర్పుగోదావరి జిల్లా కేశవరం వద్ద ఎప్పటి నుంచో ప్రత్యేక రసాయన రసాయనాల తయారీ యూనిట్ ఆల్రెడీ ఉంది. కానీ ఏలూరు జిల్లా వట్టిగూడిపాడు దగ్గర మోహన్ స్పింటెక్ రెండు వేల ఏడులో అప్పటి రాజశేఖర రెడ్డి గారి టైంలో యూనిట్ నెలకొల్పింది. దాని విస్తరణలో ప్ర ప్రారంభంగా రామభద్ర ఇండస్ట్రీస్ రెండు వేల ఆరులో తణుకు కేంద్రంగా ఏర్పాటు చేసింది. ఈ కంపెనీల విస్తరణ ప్రాజెక్టులు ఈ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ఇది మళ్ళీ ఇప్పుడు వాళ్ళ క్రెడిట్లో వేసుకున్నారు. ఇలానే మీరు చూస్తే అనేకం, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినటువంటి ఎన్టీపీసీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో వేసుకున్నారు. గ్రీన్కో ప్రపంచంలోనే అతి పెద్ద పునరుత్పాదక ప్రాజెక్టు ఏదైతే పవర్కి సంబంధించి అది వీళ్ళ ఖాతాలో వేసేసుకున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ వద్దని చెప్పి లేఖ రాశారు, కానీ దాన్ని మొన్న వచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసి వీళ్ళ వీళ్ళ ఖాతాలో వేసుకున్నారు. పదహారు రాష్ట్రాలు ట్రై చేసినా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తెచ్చుకోగలిగాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినవన్నీ వాళ్ళ ఖాతాలోకి వేసుకోవటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టినవన్నీ వీళ్ళు ఓపెన్ చేసి వీళ్ళే వీళ్ళే చేసేసినట్టుగా ముద్ర వేసుకోవటం. కొత్తది ఒకటి తేటం చేత కాదు. నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. విశాఖపట్నం ఐకానిక్ టవర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు ఎల్లుండి ఓపెన్ చేసి వస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తెచ్చినప్పుడు భోగాపురం ఎయిర్పోర్టు ఓ రెండు సంవత్సరాల తర్వాత ఓపెన్ చేసి ఆయన ఖాతాలో వేసుకుంటాడు. సో ఇది ఈ ప్రభుత్వం చెయ్యదు, పక్కన వాళ్ళు చేసిన వీళ్ళ ఖాతాలో వేసేసుకొని మొత్తం వీళ్ళే చేసినట్టుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే పారి పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోయారని చెప్పి మళ్ళీ బుర్ర చల్లేటటువంటి ఒక నీచమైనటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ విషపత్రికలు మరొకసారి చేస్తూ ఉన్నాయి. ఇది రేషన్ డోర్ డెలివరీ వాహనాలకు సంబంధించినటువంటి వార్త. రేషన్ డోర్ డెలివరీ వాహనాల నిలిపివేతకు కసరత్తు, ఎండియు ఆపరేటర్లు డీలర్లతో మంత్రి నాదెండ్ల చర్చలు, మరోసారి చర్చలు జరిపి నిర్ణయం తీసుకునే అవకాశం. ఆల్రెడీ ఆపేశారు కదా, ఎక్కడ వస్తున్నాయి కొత్తగా ఆపేసేదే ఉంది. ఈ పదకొండు నెలల కాలంలో మీరు వచ్చిన తర్వాత రేషన్ వెహికల్స్ని ఆపేశారు. ఎందుకంటే ఈరోజు రేషన్ కావాలని అంటే నిన్న చూసాం కదా, నిన్న నిన్న కూడా విశాఖపట్నంలో పెద్ద క్యూ, ఏదైతే పెద్ద క్యూ ఉన్నారో, ఏదైతే వాళ్ళు కలిసి నీడలో కూర్చొని ఎండలో నిలబడలేక వరుసగా వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డు ఏదైతే ఉందో అవన్నీ లైన్లో పెట్టుకొని రేషన్ కార్డు, ఆ రేషన్ తీసుకెళ్ళేటటువంటి సంచి అన్ని లైన్గా మనం చూసాం కదా విశాఖపట్నంలో మొన్న. రేషన్ సంబంధించి వెహికల్స్ వస్తే అట్లా లైన్లో వెళ్ళి జనాలు నిలబడరుగా. ఇంటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ వెహికల్ ఇంటికి వచ్చి వాళ్ళకి రేషన్ అందించేది కదా. కానీ ఇప్పుడు ఆల్రెడీ నిలిపివేత కసరత్తు కాదు, ఆల్రెడీ నిలిపివేశారు. గత వై వైసీపీ ప్రభుత్వం అనాలోచితంగా ప్రవేశపెట్టిన రేషన్ డోర్ డెలివరీని నిలిపివేసేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించిందంట. ఇందులో భాగంగా పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో ఆ శాఖ ఉన్నతాధికారులు గురువారం రాష్ట్రంలో రేషన్ డీలర్ల సంఘాల ప్రతినిధులతో, ఎండియు ఆపరేటర్ల సంఘ నాయకులతో విజయవాడలో సివిల్ సప్లైస్ భవన్లో విడివిడిగా చర్చలు జరిపారు. ఇది అనాలోచిత నిర్ణయమా? అంటే ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇవ్వటం మీ దృష్టిలో అనాలోచిత నిర్ణయం. రేషన్ వెహికల్స్ పెట్టి రేషన్తో ఇంటింటికి రేషన్ అందించడం, రేషన్ వెహికల్స్తో రేషన్ అందించడం అనాలోచిత నిర్ణయం. ఇంటింటికి పెన్షన్ అందించడం మీ దృష్టిలో అనాలోచిత నిర్ణయం. ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ తీసుకురావడం మీ దృష్టిలో అనాలోచిత నిర్ణయం.
మరి ఆలోచన నిర్ణయం ఏంటి అంటే జనాలు క్యూల్లో నిలబడి రోజులు రోజులు పెన్షన్ల కోసం వచ్చి వృద్ధులు చనిపోవటం గొప్ప ఆలోచన నిర్ణయమా? సిగ్గు లేదు మాట్లాడటానికి. కడుపుకి అన్నమే కదా తింటున్నాం మనం. మన నాదెండ్ల మనోహర్ గారు, గత ప్రభుత్వం అనాలోచితంగా తీసుకొని వచ్చింది వెహికల్స్ని. ఇదే వెహికల్సే కదా మొన్న మీకు ఉపయోగపడింది విజయవాడ వరదలు వచ్చినప్పుడు. బుడమేరుకు సంబంధించి వరద వస్తే విజయవాడ నగరాన్ని ముంచి మీరు ముంచినప్పుడు ఈ వెహికల్స్ని ఎందుకు వాడారు? ఎందుకు వాడారు? అనాలోచిత నిర్ణయమా? మాట్లాడేటప్పుడు కొన్ని కనీసం కొంచెం స్పృహతో ఒళ్ళు నోరు తెలిసే తెలిసేటట్టుగా మాట్లాడండి. ఒళ్ళు ఏం పని చేస్తుంది, నోరేం పని చేస్తుందో తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా వాగితే అనాలోచిత నిర్ణయం అని. ఇంటింటికి పెన్షన్ ఏందో అనాలోచిత నిర్ణయం. మీ దృష్టిలో అన్నీ అనాలోచిత నిర్ణయం. స్కూళ్ళు కట్టడం అనాలోచిత నిర్ణయం, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు, హాస్పిటల్ బాగు చేయడం అన్నీ మీ దృష్టిలో అనాలోచిత అనాలోచిత నిర్ణయాలు. నిన్న కాగ్ ఇచ్చినటువంటి రిపోర్టుకు సంబంధించి సాక్షి పత్రిక కాగ్ రిపోర్ట్ని మెన్షన్ చేస్తూ గత ఏడాది ఆదాయం ఎంత వచ్చింది, ఈ ఏడాది ఆదాయం ఎంత వచ్చింది, ఎంతెంత తగ్గింది, అప్పులు ఎంతెంత పెరిగినాయి, ద్రవ్యలోటు ఎంతెంత పెరిగింది, రెవెన్యూ రాబడి ఎలా తగ్గింది అనేది ఒకటి వేశారు. ఎందుకంటే కాగ్ రిపోర్ట్ నిన్న కూడా మనం ప్రస్తావించుకున్నాం. ఈనాడులో చిన్నగా వేసి ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల ఆదాయం వచ్చింది, అసలు అంతకుముందు ఆదాయం ఎంత వేయలేదు. అసలు ఆంధ్రజ్యోతి అయితే కాగ్ రిపోర్ట్ని నిన్న కనీసం వార్త కూడా నిన్న వేయలే. కానీ ఈరోజు మాత్రం బ్యానర్ ఐటమ్ వేసి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక మీద బుర్ర జల్లుతూ వార్త, సంపదపై శోకాలు, జగన్ పత్రిక రోతరాతలు, ఆదాయం తగ్గిందంటూ అబద్ధాలు, పన్ను ఆదాయం వాటాలు ఎక్కువే అయినా రాబడి తగ్గిందని అబద్ధాలు ఆడుతున్నారు. అసలు ట్యాక్స్ రెవెన్యూ కానీ, జిఎస్టీ వసూలు కానీ, ఎక్సైజ్ సుంకం కానీ, కేంద్ర పన్నుల వాటాల్లో కానీ అసలు ఆంధ్రప్రదేశ్కి ఇరగదీసి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది, చాలా ఆదాయం వచ్చేస్తుందని రాశారు. ఎంత ఆదాయం వచ్చింది? కాగ్ రిపోర్ట్ ఏమిచ్చింది నిన్న? కాగ్ రిపోర్ట్లో నిన్న మెన్షన్ చేసింది ఎందుకు మెన్షన్ చేయలేదు? నేను అడుగుతున్న సూటికి వాళ్ళ పత్రిక రా రాసిందన్నారు కదా జగన్ గారి పత్రిక. ఇప్పుడు నేను క్లియర్గా అడుగుతున్నా, రెవెన్యూ రాబడులు గడిచిన ఏడాది కంటే ఐదు వేల కోట్లు తగ్గిన మాట వాస్తవమే కదా. రెండు, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం దాదాపుగా వెయ్యి కోట్లు తగ్గినటువంటి మాట వాస్తవమే కదా. అమ్మకం పన్ను వెయ్యి కోట్లు తగ్గింది కదా. పన్నేతర ఆదాయం ఒక వెయ్యి కోట్లు తగ్గింది కదా. కేంద్ర గ్రాంట్లు అయితే ముప్పై నాలుగు వేల కోట్లు అంతకుముందు వస్తే ఇప్పుడు ఇరవై వేల కోట్లు అంటే పద్నాలుగు వేల కోట్లు తగ్గిన మాట వాస్తవమే కదా. మీరు ఎక్స్పెక్టేషన్ వస్తాయని రాశారు ముప్పై ఆరు వేల కోట్లు, వచ్చిన ఇరవై వేల కోట్లే కదా. కానీ పదహారు వేల కోట్లు తగ్గిపోయినట్టే కదా, పద్నాలుగు వేల కోట్లు రాలేదు కదా గడిచిన ఏడాదితో పోలిస్తే. మూలధన వ్యయం జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఒక నాలుగు వేల కోట్లు తక్కువే పెట్టుతున్నారు కదా మీరు. సామాజిక రంగ వ్యయంలో ఒక ఐదు వేల కోట్లు తగ్గించారు కదా. రెవెన్యూ లోటు మాత్రం గణనీయంగా పెరిగింది కదా, ముప్పై ఏడు వేల కోట్ల నుంచి యాభై ఏడు వేల కోట్లు అంటే ఇరవై వేల కోట్లు రెవెన్యూ లోటు పెరిగింది మీ హయాంలో. ద్రవ్య లోటు అంటే అప్పులకు సంబంధించి మీరు తీసుకున్న నిజంగా అప్పుల గురించి రాయాలి కదా. మనకి నిజంగా సంపద సృష్టిస్తే సంపద విపరీతంగా వస్తే ఒక్కొక్కటే ఒక పథకం ఎందుకు ఇవ్వాల? ఒక లక్ష అరవై రెండు వేల కోట్లు అప్పు ఎందుకు చేశారు పది నెలల కాలంలో? మిస్టర్ రాధాకృష్ణ, తెలుగే కదా నేను అడుగుతుంది.
సమాధానం చెప్పాలి కదా. ఒక లక్ష అరవై రెండు వేల కోట్లు అప్పులు చేసి ఏ ఏ హెలికాప్టర్లు కొనడానికి ఖర్చు పెడుతున్నారు, ఏ ఏ చచ్చిపోయిన వాళ్ళ దినాల సభలకు ఖర్చు పెట్టారు, అదే సంస్కరణ సభ ఏదో ఉంది కదా వాటికి ఏ విధంగా దుబారా చేశారు, ఏ విధంగా కన్సల్టెంట్ల పేరుతో దోచిపెడుతున్నారు, ఏ విధంగా సలహాదారులు అప్పటికే ఇప్పటికే పదకొండు నెలల కాలంలోనే ఇరవై మూడు మంది సలహాదారుల్ని ఎలా తీసుకున్నారు, ఒక్కో సలహాదారుకి ఏడున్నర లక్షల రూపాయలు, ఏడు లక్షల పాతిక వేల రూపాయలు సలహాదారుకి ఎలా ఖర్చు అవుతుంది, ఇవన్నీ రాసి సంపద ఎంత పెరిగిందో, ఏ విధంగా మరి ఆ సంపదని ఎక్కడ ఖర్చు పెట్టారో చూపిస్తే అప్పుడు నీది పత్రిక అంటారు. లేదంటే ఏమంటారు, విషపుత్రిక అంటారు. రాజధాని పనుల కోసం సిఆర్డిఏకు రెండు వేల ఒక్క వంద కోట్లు. రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులకు రాష్ట్ర బడ్జెట్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికానికి రెండు వేల ఒక్క వంద కోట్ల విడుదలకు అనుమతులనిస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. రాజధాని నిర్మాణ పనులకు బడ్జెట్లో ప్రభుత్వం ఆరు వేల కోట్లు కేటాయించింది. ఇందులో రెండు వేల ఒక్క వంద కోట్లు విడుదలకు సిఆర్డీఏ కమిషనర్ పరిపాలన అనుమతి కోరారు. పరిశీలించిన ప్రభుత్వం సిఆర్డీఏ పీడీ ఖాతాకు నిధులు జమ చేసేందుకు పురపాలన పట్టణాభివృద్ధి శాఖ అనుమతి ఇచ్చింది. ఇదేంది, రాజధానికి బడ్జెట్ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టము, అక్కడ సంపద సృష్టించేసి అక్కడి నుంచి అక్కడే డెవలప్ చేస్తా ఉన్నారు కదా. రాష్ట్ర బడ్జెట్తో రాజధానికి సంబంధం లేదని చెప్పారు కదా. రాష్ట్ర బడ్జెట్ నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టం, ఆల్రెడీ ప్రపంచ బ్యాంకు వీళ్ళు ఇచ్చే డబ్బులతోనే మేము చేస్తామని చెప్పారు కదా. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ నుంచి ఆరు వేల కోట్లు, దాంట్లో మొదటి విడతగా రెండు వేల కోట్లు రిలీజ్ చేయటం ఏంటి? కేంద్రంలో అధికారంలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకురావడం చేతగాని దద్దమ్మలాగా ఉన్నారు కూర్చొని. ఈ రెండు వేల ఒక్క వంద కోట్లు రిలీజ్ చేశారు. ఆల్రెడీ మొన్న ఒక ఐదు వందల కోట్లు నరేంద్ర మోడీ గారు సభ పెట్టారు కదా. నరేంద్ర మోడీ గారు అదే మళ్ళీ మళ్ళీ జరగాలి పెళ్ళి, మళ్ళీ మళ్ళీ జరగాలి అమరావతికి శంకుస్థాపనలకు ఒక ఐదు వందల కోట్లు అయింది. ఇష్టం వచ్చినట్టుగా దుబారా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ నుంచి పెట్టమని చెప్పారు. రాష్ట్ర బడ్జెట్లో ఆ రోజు కేటాయించేటప్పుడు అడిగారు, మరి రాష్ట్ర బడ్జెట్లో సంబంధం లేదన్నారు కదా అమరావతికి, రాష్ట్ర బడ్జెట్ నుంచి డబ్బులు పెట్టం, అసలు అక్కడ భూములు అమ్మేసి అక్కడ దాన్నే కడతామని చెప్పి, ఇప్పుడేంటి మళ్ళీ రాష్ట్ర బడ్జెట్ నుంచి కేటాయించడం? మరి మీరు రెండు రకాల మాటలు ఎందుకు, ఒక మాట మీద ఉండాలి కదా. అంటే అమరావతి అనేదానికి ఇప్పటికే ఆల్రెడీ ఒక యాభై నాలుగు వేల ఎకరాల భూములు ఉన్నాయి, ఇంకొక యాభై వేల ఎకరాలు తీసుకుంటున్నారు. మూడు పంటలు పండే లక్ష ఐదు వేల ఎకరాల భూములు ఇప్పటికే లక్ష కోట్ల అప్పులకు సంబంధించినటువంటి ఆల్రెడీ ప్రతిపాదనలు అయినాయి. ఆ లక్ష కోట్ల అప్పులు కాకుండా ఏదైతే మళ్ళీ ఇంకా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం. సో మరి ఏమైద్ది ఆ నగరం, అసలు ఎట్టయిద్ది? ఈ లక్ష కోట్లతో మరి ఎప్పుడు తీర్చాలి, అసలు ఎప్పుడు వడ్డీ ఎన్ని సంవత్సరాలు తీర్చాలి, దాని నుంచి ఎప్పుడు ఆదాయం వస్తుంది? ఇంకా దేవుడికి ఎరుక. భూముల రీసర్వేకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాదండి ఇప్పుడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూ సర్వే చేస్తే అది బూతు, వీళ్ళు భూ సర్వే చేస్తే నభూతో నా భవిష్యత్తు, అలానే మాట్లాడుతున్నారు. అందుకనే రీసర్వేతో భూ వివాదాలకు అడ్డుకట్ట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. గ్రామ స్థాయిలో సభలు పెట్టి అభ్యంతరాలు తెలుసుకుంటున్నాం మంత్రి అనగాని సత్యప్రసాద్. రీసర్వే దస్త్రాల డిజిటలైజేషన్తో భూ వివాదాలకు అడ్డుకట్ట పడుతుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. రీసర్వే పేరుతో ప్రజలను వైకాపా సర్కార్ అనేక ఇబ్బందులు గురి చేసిందంట. ప్రస్తుతం వాటిని కూటమి ప్రభుత్వం చక్కదిద్దుతుందంట.
జగన్మోహన్ రెడ్డి గారు భూ సర్వే తీసుకొని వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చేసాడని చెప్పి ప్రచారం చేసి, మీ భూములన్నీ లాగేసుకుంటున్నారని చెప్పి విస్తృతంగా ప్రచారం చేసి, లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి, ఇది భూ సర్వే చేస్తుంటేనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తేలా తేకుండానే భూ సర్వే చేస్తుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చేశారు, మీ భూములు లాగేసుకుంటున్నారు, ఇదే దుష్ప్రచారం చేశారు. వందేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భూములు రీసర్వే చేసింది వంద సంవత్సరాల తర్వాత. దాన్ని మీరు ఇప్పుడు కొనసాగిస్తూ మేము చేసినప్పుడేమో బూతు, ఇప్పుడు నభూతో నభవిష్యత్తు, అసలు అద్భుతం. కేంద్ర మంత్రుల నుంచి రాష్ట్ర మంత్రుల దాకా ఎలా దుష్ప్రచారం చేస్తారో గమనించండి అన్న, ఎంత దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో తప్పే. జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొని వస్తే వాళ్ళు తప్పు, ఇప్పుడు అదే ఇంగ్లీష్ మీడియం కొనసాగిస్తుంటే వాళ్ళు రైటు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే యాభై ఒక్క వేల మందికి పేదలకు రాజధానిలో ఇళ్ల పట్టాలు ఇస్తే అది తప్పు. అదే నారా లోకేష్ తన పేరుతో ఒక మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తాను అని అంటే అది రైటు. జగన్మోహన్ రెడ్డి గారేమో యాభై ఒక్క వేలు ఇస్తే తప్పు, ఈయనేమో మూడు వేలు, అది కూడా మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడో ఇస్తే అది రైట్ అంట. అంటే వాళ్ళు ఏ విధంగా బురద జల్లుతారో. అదే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినప్పుడు గ్రీన్ కో తెస్తే, గ్రీన్ కో ఇది చాలా తప్పు అండి, అంతా దోచి పెడుతున్నారు, అక్కడ పర్యావరణం దెబ్బతింటుంది అన్నారు. మొన్న కేంద్ర మంత్రి ఒక ఆయన వచ్చాడు, పేరు గుర్తులేదు, ఆ ఏం గుర్తుంటాయి కేంద్ర మంత్రులు ఎవరెవరు. సో ఆయన ఇది చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్లో వేసాడు, చాలా అద్భుతం గ్రీన్ కో అంటున్నాడు. మరి మేము ఉన్నప్పుడే పర్యావరణం దెబ్బతింది అన్నారు. మేము మేము ఎవరికైనా భూములు కేటాయిస్తే అదిగో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, అదిగో అదాని, అదిగో అంబానీ, ఇప్పుడు వీళ్ళు ఏం చేసినా కరెక్ట్. ఇదండి ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి తంతు. ఇది జిల్లాలో వచ్చినటువంటి వార్త, కానీ ఇది మెయిన్ పేజీలో రావాల్సినటువంటి వార్త. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి, ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొని పంటలు పండించిన తర్వాత ప్రభుత్వం ఆ పంటను కొనుగోలు చేయక రైతాంగం దళారులకు అప్పచెప్పటం వల్ల దాదాపుగా ఎకరానికి ఓ పదిహేను వేలు ఇరవై వేలు మళ్ళీ నష్టపోయేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వార్త. ఏదైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించి ధాన్యం దైన్యం అని హెడ్డింగ్ పెట్టింది ఆంధ్రజ్యోతి జిల్లా పేపర్లో. జిల్లా పేపర్లో హెడ్డింగ్ పెట్టి ఆ జిల్లాలో అంటే కృష్ణా జిల్లాలో నందిగామ, ఇబ్రహీంపట్నం, విస్సన్నపేట, తిరువూరు, రెడ్డిగూడెం అవన్నీ పరిశీలించారంట. ఆంధ్రజ్యోతి విజిట్ చేసింది. ధాన్యం దిగుబడి ఒక లక్ష అరవై వేల టన్నులు దిగుబడి వచ్చింది. ఇప్పటివరకు కొన్నది ప్రభుత్వం డెబ్బై వేలే, దళారులు పదివేల టన్నులు కొన్నారంట. ఇంకా రైతుల వద్ద ఉంది ఎనభై వేల టన్నులు. ఇంకా రైతుల వద్ద సగానికి పైగా ధాన్యం అలానే ఉంది. కొనుగోలు నిలిపివేత అగమ్యగోచరంగా పరిస్థితి ఉంది. ఓ పక్క వాతావరణం ఆందోళన కలిగిస్తా ఉంది. దళారులు దోపిడీ, తక్కువకే కొనుగోలు చేస్తున్నారు దళారులు అని చెప్పి వార్త రాశారు. ఇది not only Krishna జిల్లా, ఆంధ్రజ్యోతి విజిట్ ఓన్లీ కృష్ణా జిల్లాకు అన్నారు కదా. మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రైతాంగం పరిస్థితే, ధాన్యం కొనుగోలు చేయట్లా. కానీ ఆ ధాన్యం మంత్రి ఉన్నాడు కదా, ఏదైతే జనసేనకు సంబంధించిన నాదెండ్ల మనోహర్, పిచ్చివాగుడు వాగమంటే ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి పిచ్చివాగుడు వాగుతాడు. సేమ్ పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ పిచ్చివాగుడు వాగుతాడు ఈయన. ధాన్యం ఎందుకు కొనుగోలు చేయట్లేదని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్తున్నావు అంటాడు. మనిషేనా అసలు? అడిగిన క్వశ్చన్ ఏంది, నువ్వు చెప్పే సమాధానం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళటానికి నువ్వు ధాన్యం కొనుగోలు చేయడానికి లింక్ ఏంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ఆధ్వర్యంలో ఏదైతే దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వమే ధాన్యం కొంది ఐదు సంవత్సరాలు, కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నా కూడా. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి చూడండి, మొన్నటికి మొన్న జాతీయ రహదారిపై ఏదైతే రైతులు వచ్చి ధాన్యం తీసుకొని వచ్చి లారీలతో ఏదైతే నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి, మా ధాన్యాన్ని కొనండి అని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తుంటే రైతాంగం వీళ్ళకి మాత్రం ఏమీ పట్టదు. ఆ రేషన్ వెహికల్ని ఎట్లా తీసేయాలా, లేదంటే అక్కడేదో జరిగింది ఇక్కడేదో జరిగింది బుర్ర జల్లటం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు బెంగళూరు ఎందుకు వెళ్తున్నారని క్వశ్చన్ చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తానికి మీరు ధాన్యం కొనుగోలు చేయడానికి ఏంది లింకు? సో ఇక్కడ ఒక ధాన్యం అనే కాదు, ఈరోజు రైతాంగం మిర్చి రైతు కానీ, అరటి రైతు కానీ, పత్తి రైతు కానీ ఎక్కడ పంట పండించినటువంటి రైతానికి ఈరోజు గిట్టుబాటు ధర లేదు, రైతుకు సాయం అందించడానికి రైతు భరోసా లేదు. సో దాదాపుగా ఏడాది నుంచి రైతులు పడినటువంటి అవస్థలు బహుశా ఎప్పుడు పడి ఉంటారు, అన్ని అవస్థలు పడతా ఉన్నా కూడా వీళ్ళకి మాత్రం కనపడదు.